హాయ్ అండి, ఈవేళ వనభోజనానికి వెళ్తున్నాము. అంటే మాకు ఇక్కడ మా ఊర్లో వనభోజనం ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో చేసుకుంటామండి. ఉసిరి చెట్టు కింద, అక్కడ పక్కనే రావి చెట్టు కూడా ఉంటుందండి. అందరం ఇంకా పొద్దుట అయితే వెళ్ళి సాపలు వేసుకుని వచ్చేసాము, ఎందుకంటే అక్కడ ప్లేస్ ఉంటుంది అనమాట. ఇప్పుడు స్టార్ట్ అవుతున్నామండి. పంతులు గారు వచ్చేసరి మంత్రాలు వింటూనే స్టార్ట్ అవుతున్నాం. చూపిస్తానండి మీకు. ఇంకో చాలా దూరం అండి వెళ్తున్నాము. ఇక్కడ వనభోజనానికి వెళ్తున్నాం నడుచుకుంటా చాలా దూరం. మీకు వెనక్కి తిరిగి చెప్పాలా, ఫ్రంట్ చెప్పనా?
అంతే, రోడ్డు కనిపిస్తుంది కదా. ఓకే.
నేను కూడా మధ్య మధ్యలో కనిపించలేదు. ఏంటి ఎవరి కోసం వెయిట్ చేస్తున్నారు? బియ్యమే ఈ ప్లేట్లో
ఇంకేంటి జరగమని ఇంకా పోవడం కొంచెం జరగండి కొంచెం.
వేసేద్దాం పంతులు గారు
ఈ పక్కన ఇంకా చింతకాయ కోడి జరగండి, ఇక్కడ జరగండి.
పావు.
అధిపతయ నమస్కారం చేయండి. దేవేభ్యో నమః సర్వేభ్యో మహాజనేభ్యో నమః. ఈ ముహూర్తాయ ఓం సత్యనారాయణ నామధేయః ధర్మపత్ని దేవతస్య ఆసోతో శ్రీమాన్ శ్రీమతి తుల్యమహాంతతో వెంకటకృష్ణ ఆజ్ఞాపరుద్య సంసోతో శ్రీమాన్ కశ్యప మహాంతస్య శ్యామ్ కుమార్ నామధేయ ధర్మపత్ని జీవనాప్రియ నామధేయవచ్చాజ్ఞాపరుద్య సంసోతో శ్రీమాన్ కశ్యప మహాంతస్య వెంకటరెడ్డి నామధేయ ఆ తాముకలతో కానీ పుష్పం కానీ నీళ్లు ముందు తెచ్చి పుష్పంతో గంధం చల్లండి.
వాళ్ళిద్దరు కూర్చుంటున్నారు కదా.
గంధం గంధం ద్వారా ఈశ్వరే సర్వభూతానాం తామిహోపయ శ్రియం శ్రీ మహాగణాధిపతయే నమః. దివ్య శ్రీ పరిమళ చందనం సమర్పయామి. గంధం చంద్రపూర్వజాయ నమః. సర్వసిద్ధి ప్రదాయ నమో శ్రీ మహాగణాధిపతయే నమః. నానావేద పరిమళపత్ర పుష్పాక్షర పూజాం సమర్పయామి. రెండే అగరవత్తులు వెలిగించండి అమ్మా. ఇప్పుడు అగరవత్తులు వెలిగించండి. వనస్పత్య ధూపం వనస్పత్య భవేద్దివ్యేన నానాగంధై శ్వాసం ఆర్పేసి ఎడం చేత్తో పట్టుకుని కుడి చేత్తోటి ఆ విఘ్నేశ్వరుడికి బాగు చూపించండి. ఓమాఘ్రాపయామి. ఓం రాజ్యం ప్రవర్తితం వ్యక్తం మన్యనా యోజితం వయం గృహాయ మంగళం దీపం రేవత్తం నిరామః సత్యాదీపం రేక్షాయ దేవాయ పరమాత్మనే కాళిమాన్ నరకాద్ఘోర దివ్యజ్యోతి నమోస్తుతే. శ్రీ.
మహాగణాధిపతయే నమః. అది చేసి చెప్పండి.
చప్పట్లు కొడుతున్నారు.
శ్రీ మహాగణాధిపతయే నమో నమః. సమయదాస్థానం ప్రవేశయామి. శోభనకాలే పునరాగమనాయ చ. అందరూ నమస్కారం చేసుకోండి అమ్మా. అందరూ చెప్పండి. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే. పెట్టుకోండి బియ్యం పళ్ళులోనే. అందరూ తలో పుష్పంతో ఆ డబ్బులు అలా పట్టుకోండి. మీరు ఆ మధ్యలో దాని దగ్గర పెట్టుకోండి. ఆ శాలిగ్రామానికి దగ్గరగా అక్కడ పెట్టుకోండి. ఇప్పుడు ఆ శాలిగ్రామం శ్రీమన్మహాదేవాయ నమః. ఓం
ఇలా లేపు పైకి, ఫోకస్ ఇలా తిప్పు పైకి.
సర్వమయానో అమ్మ త్రిమూర్త్యేమో నిత్యమో సర్వజ్ఞమో పరమాత్మేమో సోమ సూర్యమో అనిజేమో యజ్ఞమయానో సోమాయ వీరభద్రాయ గణనాథాయ ప్రజాపతి దుర్దోషను శ్రీ లక్ష్మీనారాయణ స్వామి. ఈ గోధుమ ప్రసాదం ఎక్కడ మీరు ఏం చేయాలండి?
అందుకే ఇది పెద్దది పెట్టండి అంటే అన్న.
ఓం భో భవ ఓం పైకి రావండి ఒకసారి. కాలు తిమ్ములు చక్కెర విసులు కలుపుకున్న నైవేద్యం ఆ చేతు కూర్చోండి.
ఇది చూడండి అండి.
తాములకు నైవేద్యం చూపించిన దేవుడికి అలాగా ఇష్టాలు. ఓం ప్రణాయ స్వాహ, ఓం ప్రాణాయ స్వాహ, ఓం జ్ఞానాయ స్వాహ. లక్ష్మీరాష్ట్రయామజాతయామాసు ప్రజామతి సంతత శ్రేణతో సమస్త మంగళాని భవంతు. చండాలాది జన్మాలు ఎత్తి కడకు బ్రాహ్మణ భయం కంపితము చేస్తున్నది. తీర్థయాత్రకే బయలుదేరిన అఖండ గోదావరి పుణ్యక్షేత్ర మన పితృ దేవతలకు పిండ ప్రదానము చేయుటకు వచ్చుతున్న విప్రుడు ఆ వటవృక్షము చెంతకు చేరుసరికి యథాప్రకారముగా బ్రహ్మరాక్షసులు క్రిందకు దిగి అతని తంబపోవ సమయమున బ్రాహ్మణుడు భయంకర రూపమును చూచి గజగజ వణుకుతూ ఏమియో తోచక నారాయణ స్తోత్రమును బిగ్గరగా పఠించెను. ప్రభో ఆతరక్షదానపరాయణ అనాథరక్షక ఆపదలోనున్న గజేంద్రుణ్ణి.
చూపించవే. అసలు గారు ఎలాంటి ఆకు ఇచ్చారు చూడండి నాకు అందరికి మంచిది ఇచ్చి. ఇక్కడ మచ్చ, ఇక్కడ మచ్చ వద్దులేండి. తోకలు వడ్డించి తీయ బిట్టు దగ్గర జూమ్ చేసి బంగారు జూమ్ చేసి చిన్న బిట్టు తీవే.
నాగరాజు గారు ఏమండి? ముందు ప్రసాదం రాను.
ఇవన్నీ ప్రసాదాలు, ఇవన్నీ ప్రసాదాలు కాదండి, ఇవన్నీ ప్రసాదాలు కదా. అందులో వేసుకొచ్చాయి.
సీతారాముల తల్లికి, ఆంజనేయ స్వామికి.